శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం భారీ మెజార్టీతో గెలుపొందిన సందర్భంగా ఈరోజు ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్లో గాంధీ బొమ్మ వద్ద జనసేన పార్టీ నాయకులు, కొండపల్లి మున్సిపాలిటీ నాయకులు, మహిళా జనసేన పార్టీ నాయకులు ఈరోజు భారీగా కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, అలాగే తెలుగుదేశం నాయకులు పాల్గొనడం జరిగింది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేట్ కూడా తాకని అన్నారో దానికి దీనిగా పోటీగా ఒక బలమైన దీంతో మెజార్టీతో గెలిచి రేపు రాబోయే అసెంబ్లీ సమావేశాలకు పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నారు. ఈ సందర్భంగా పిఠాపురం ప్రజలందరికీ, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన పార్టీతో అధిక మెజార్టీతో గెలిపించినటువంటి జనసేన పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలకి, వీరమహిళలందరికీ ఒకసారి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. వెనక లాస్ట్ కట్ చేసేసి.